ఇప్పటి వరకు మనం ఎన్నో మర్రి చెట్లు చూసాము, వీడియోలు తీసాము. కానీ ఇక్కడ నా వెనకాల ఉన్న ఈ మర్రి చెట్టు చాలా డిఫరెంట్గా ఉంది. డిఫరెంట్ అని ఎందుకనంటే ఇది చూడండి, ఒకసారి చూపిస్తాను నేను. చాలా పెద్ద మర్రి చెట్టు ఇది. ఒక ఊరి అవతల ఈ పొలిమేరలో అయితే కన్నా ఈ మర్రి చెట్టు ఉంది. ఏదో ఒక చెక్క ఉంది. ఆకారం అనేది ఏంది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి ఒకసారి మీరు. నిజంగా దయ్యాలు ఉన్నాయా? మీరు ఎవరన్నా చూశారా? ఇప్పుడు చూస్తున్న ఈ గోస్ట్ హంటింగ్ ఛానల్స్లో మీరు కేవలం వచ్చేసి మీ ఎంజాయ్ కోసం చూస్తున్నారా, లేకపోతే దయ్యాలు ఉన్నాయని చూస్తున్నారా? మీరు ఎక్కడైనా దయ్యాలను చూశారా? కామెంట్ చేయండి. అలాగే వచ్చేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పింది అయితే ఇక్కడే అదో ఒక వింత ఆకారం అయితే ఇది ఉంది. ఇది ఈ మర్రి చెట్టు దగ్గర ఎక్కేటప్పుడు మొదట్లోనే అనమాట. అసలు ఈ మర్రి చెట్టు ఇంత పెద్దగా ఎందుకుంది? చనిపోయిన వారు నిజంగా దయ్యాలు అవుతారా? ఈ మర్రి చెట్టు కింద ఈ రెండు సమాధులు ఏమిటి? ఇంత మర్రి చెట్టు మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూశారా? ఒకసారి కామెంట్ చేయండి.